చిత్తూరు కుప్పంలో ముఖ్యమంత్రి చంద్రబాబునాయుడు అభివృద్ధి పనులకు ప్రారంభించారు. కుప్పం విజన్ డాక్యుమెంట్స్ ప్రారంభించాం. Kuppam development authority project director I A S Vikas Marmat.
పెట్టడం జరిగింది. ఆల్రెడీ అక్కడ నాకు తెలిసి ఇప్పుడు కొంచెం త- తక్కువ మంది ఉన్నారు, కానీ eleventh we are doing job mela with them only. Next pillar fourth, water security. Already Gandikota నుంచి చెప్పాం మీకు, హెచ్ఎన్ఎస్ఎస్ లైనింగ్ వర్క్ స్టార్ట్ అయింది. అది అంటే ఇంకా ఫైవ్ సిక్స్ మంత్స్ పడుతుంది. But H N S S and Gandikota project రెండు next within one year it will start. Okay, that is the commitment that has been given to sir. Sujala సంబంధించి చాలా క్వశ్చన్స్ ఉంటుంది మీకు, but it will be done. It is in the final stage. ఎందుకంటే some technical funding and all ఇది కొంచెం, because it is not a scheme. ఇది స్పెసిఫిక్లీ ఇక్కడ చేయడం జరిగింది. ఒక ప్రాజెక్ట్ ఉండింది కాబట్టి మీరు అందరూ ఆలోచిస్తారు ఎందుకు డిలే అయింది అంటే, డిలే అవ్వలేదు. అది మనం అంటే ఆన్ పేపర్ కరెక్ట్ ఉండాలి కదా, మనం లీగల్గా ప్రాపర్గా టెక్నికలీ కరెక్ట్ ఉండాలి కాబట్టి కొంచెం టైం పడుతుంది. కానీ సార్ లాస్ట్ వీక్ నేను సార్తో కలిపితే టైం అంటే we have discuss and finalize. Sir has given told that by this month end we will start, so that will not be an issue. Next <clears throat> irrigation, twenty one check dams Palar river మీద ప్రపోజల్ పంపించడం జరిగింది. అప్రూవల్ కూడా వస్తుంది. ఓకే, అప్రూవల్ వచ్చిన వెంటనే will start the work. Phase wise వస్తుంది, ఒకసారిలో రాదు. Then next pillar farmer సంబంధించి అనిమల్ షెడ్స్ మీ అందరికీ తెలుసు, ఆల్రెడీ ఫైవ్ హండ్రెడ్ చేయడం జరిగింది. Highest highest in whole Andhra in any constituency. ఇక్కడ కూడా ఇంత షెడ్స్ ఇవ్వలేదు, ఫైవ్ హండ్రెడ్. ఇంకా ఫైవ్ హండ్రెడ్ లిస్ట్ రెడీ అయింది, శాంక్షన్ చేస్తున్నాము. Within one week animal sheds ఇంకా ఫైవ్ హండ్రెడ్ వరకు శాంక్షన్ చేస్తాము. సో ఫైవ్ హండ్రెడ్ అనిమల్ sheds ఇప్పుడు తెలియజేస్తున్నాము, చేసాము, ఇంకా ఫైవ్ హండ్రెడ్ ఇస్తున్నాము. Okay, these are the most important thing animal sheds సంబంధించి. తర్వాత మనకి కృషి విజ్ఞాన్ కేంద్ర కూడా చాలా ఫాస్ట్గా వస్తుంది, మనకి మదర్ డైరీ పక్కన వస్తుంది. కృషి విజ్ఞాన్ కేంద్రాలో అన్ని ఫార్మర్స్ ఒక ఫెసిలిటీ ఉంటుంది. ఓకే, then తెలుసు ఇప్పుడు ఉంది కదా హార్టికల్చర్ సంబంధించి. సేమ్ స్టైల్లో ఒక new centre of excellence for sericulture, sericulture సంబంధించి ఒక new centre of excellence proposal పంపించాము. సెంట్రల్ సిల్క్ బోర్డ్ దగ్గర ఉంది, వాళ్ళు త్వరగా అప్రూవ్ చేస్తారు. Will start that very soon. అంటే ఆ టైంలో నేను ఇవ్వలేను, it will take maybe two three months, but we are on the track. Next next సూత్రాలు గ్లోబల్ బెస్ట్ లాజిస్టిక్స్, అందులో రోడ్స్ రోడ్ సంబంధించి మీ అందరికీ తెలుసు, ఎన్ఆర్ఈజిఎస్లో ఆల్రెడీ ట్వంటీ సిఆర్ శాంక్షన్ చేసాము. ఇంకా టెన్ సిఆర్ రోడ్ శాంక్షన్ చేస్తున్నాము. టెన్ సిఆర్ సంబంధించి నెక్స్ట్ వన్ వీక్లో శాంక్షన్ చేస్తున్నాము ఎన్ఆర్ఈజిఎస్లో ఈ ఫినాన్షియల్ ఇయర్లో. మనకి ఆర్ఎన్బి రోడ్ సంబంధించి fifty three C R tender final అయింది, కాంట్రాక్టర్ కూడా ఫైనల్ అయ్యారు, పని స్టార్ట్ చేస్తాము. We will be completing all that in next one year.
So that is R and B road. National highway సంబంధించి D P R is under preparation. Palamaner to Krishnagiri highway మనకి ఫోర్ లేన్ అయిపోతుంది. ఇప్పుడు టూ లేన్ ఉంది కదా, ఫోర్ లేన్ అయిపోతుంది. ఎందుకంటే ఎయిర్పోర్ట్ కూడా సేమ్ రోడ్ మీద వస్తుంది కాబట్టి ఖచ్చితంగా కావాల్సిందే. డిపిఆర్ ప్రిపరేషన్లో ఉంది. వన్ మంత్ టూ మంత్లో డిపిఆర్ అయిపోయిన తర్వాత టెండర్ పిలిచి నెక్స్ట్ త్రీ ఆర్ ఫోర్ మంత్స్లో పని స్టార్ట్ అయిపోతుంది. టూ ఇయర్స్లో it will be done. Okay, ఇది కన్ఫర్మ్ అవుతాము. పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ మీ అందరికీ తెలుసు, ఒక న్యూ బస్ బస్ డిపో కోసం ప్రిపరేషన్ స్టార్ట్ చేసాము ఆల్రెడీ. ఇప్పుడు ఒక కంపెనీ పిలిచాము, వాళ్ళు డిపిఆర్ ప్రిపేర్ చేస్తున్నారు. బస్ డిపో టోటలీ మారిపోతుంది, టాప్ క్లాస్ వరల్డ్ స్టాండర్డ్లో అయిపోతుంది. It will take it will take by August two thousand twenty twenty seven మనకి న్యూ బస్ డిపో వస్తుంది ఇక్కడ. ఓకే, ఇప్పుడు కమిట్మెంట్ ఇస్తున్నాం and it will be world class. So అది ఇన్ ప్రిపరేషన్ పబ్లిక్ ట్రాన్స్పోర్ట్లో. స్ట్రీట్ లైట్ అర్బన్లో కంప్లీట్ చేయడం జరిగింది. అర్బన్లో మనం మనము already one thousand one hundred sixteen new street lights పెట్టాము అర్బన్ మున్సిపాలిటీలో. ఇంకా కావాలి అంటే పెడతాము డిమాండ్ ప్రకారం. రూరల్ ఏరియాస్లో ట్వెల్వ్ హండ్రెడ్ స్ట్రీట్ లైట్స్ పెట్టాము పంచాయత్ ద్వారా, పంచాయత్ ఫండ్స్ ద్వారా ట్వెల్వ్ హండ్రెడ్. మన టోటల్ రిక్వైర్మెంట్ పదిహేను వేలు, సిక్స్టీన్ హండ్రెడ్. కానీ మనం ట్వెల్వ్ హండ్రెడ్ పెట్టాము, ఇంకా ఫోర్ హండ్రెడ్ పెండింగ్ ఉన్నాయి, వన్ మంత్లో చేసేస్తాము. రూరల్ ఏరియాస్ ఎక్కడ కూడా మీ డిస్ట్రిక్ట్లో కూడా వస్తే మీరు నాకు చెప్పచ్చు, ఇక్కడ కావాలి ఎక్కడ కావాలంటే చెప్పచ్చు. You can tell. Employment సంబంధించి thirteen fourteen thousand jobs confirm, okay, hundred percent. ఇదే కాకుండా టూ థౌజండ్ జాబ్స్ పైప్ లైన్లో ఉన్నాయి, మాట్లాడుతున్నాము కంపెనీస్తో, అది కూడా తీసుకువస్తాము. ఇది సెకండ్. థర్డ్ సూత్రాలు పాపులేషన్ మేనేజ్మెంట్. మన సార్ ఆ రోజు చెప్పారు కదా, ఇప్పుడు కూడా చిత్తూరులో వచ్చేటప్పుడు కూడా ఇప్పుడు కూడా చెప్పారు sir that fertility rate is a big problem. మనం ఇదిలాగే కంటిన్యూ చేస్తే ట్వంటీ ఇయర్స్లో మన దగ్గర యంగ్ పీపుల్ ఉండరు. ఎందుకంటే ఎకానమీ రన్ చేయాలి అంటే యంగ్ మైండ్స్ ఉండాలి కదా. మనం అందరూ ఓల్డ్ అయిపోతాము, ఎవరో చూస్తారు మరి, who will work? So కాబట్టి ఫర్టిలిటీ రేట్ కూడా ఇంక్రీజ్ చేయడానికి మనకి చాలా చాలా అవసరం ఉంది. సో అదే కోసం మనం ఏం చేస్తున్నామంటే, ఒక రీసెంట్లీ నేను వరల్డ్ ఎకనామిక్ ఫోరం వెళ్ళాను దావోస్. అక్కడ నుండి దాదాపు పదిహేను ఆర్గనైజేషన్స్ తీసుకువచ్చాము. పదిహేను ఆర్గనైజేషన్స్ డిఫరెంట్ డిఫరెంట్ ఫీల్డ్లో పనిచేస్తుంది. ఓకే, ఇంకా టూ పెద్ద ఇండస్ట్రీస్ ఉన్నాయి. అదిలో అదిలో వన్ ఆర్గనైజేషన్ స్పెసిఫిక్లీ ఈ పని మీద వస్తుంది ఇక్కడ. Okay, next week M O U sign చేస్తున్నాము. వాళ్ళు ఎంఓయూ సైన్ చేసిన తర్వాత మేము డీటెయిల్స్ ఇస్తాం. వాళ్ళ పని మాత్రమే ఇది, అందరికీ మోటివేట్ చేయడానికి. And whoever is rich, suppose మంచి వాళ్ళు ఉన్నారు, సింగిల్ చైల్డ్ ఉన్నారు, ఎందుకు second, why can't they think? Force చేయలేము అది మనం, that is not a right, but we should at least find the reason why and motivate. అది మెయిన్ మాట ఇదిలో. Then స్త్రీ ప్రోగ్రామ్ చేస్తున్నాము, మీకు తెలుసు రేపు ప్రోగ్రామ్ ఉంది, ఇప్పుడు తెలియజేస్తున్నాను, ఆల్రెడీ మీకు ఇన్ఫర్మేషన్ ఉంటుంది. టుమారో సైకిల్స్ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాము, ఈ సైకిల్స్ ఫోర్ హండ్రెడ్ Okay, e cycles from government with the help of E E S L tomorrow distribute చేస్తాము. ఈ ఆల్ ఫోర్ హండ్రెడ్ అంటే ఎవరు? All those women who are doing small scale business. పక్కన ఏరియా నుండి ఆటోస్లో వస్తున్నారు, లేకపోతే బస్ ఎక్కించి వస్తున్నారు, ఖర్చు పడుతుంది వాళ్ళకి చాలా. ఈ సైకిల్తో వస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ హెల్త్ కూడా ఇంప్రూవ్ అవుతుంది, సెకండ్ ఎక్స్పెండిచర్ జీరో అయిపోతుంది వాళ్ళకి ఆటో సంబంధించి. సో అది రేపు ప్రోగ్రామ్ పెడుతున్నాము. కేర్ అండ్ గ్రో మీ అందరికీ తెలుసు, అంగన్వాడీ ఆల్రెడీ ముందు కూడా బ్రీఫ్ చేశాను. అంగన్వాడీ చిల్డ్రన్కి బ్రెయిన్ డెవలప్మెంట్ మొత్తం కాన్స్టిట్యూన్సీ ఇది టెండర్ పూర్తి అయింది, నిన్న ఫైనల్ చేయడం జరిగింది. మొత్తం కాన్స్టిట్యున్సీలో స్టార్ట్ చేస్తున్నాము. ముందు మాత్రమే ఇరవై ఐదు అంగన్వాడీలో స్టార్ట్ చేసాము, ఇప్పుడు మొత్తం కాన్స్టిట్యున్సీలో స్టార్ట్ చేస్తున్నాము. ఫర్ the approvals వస్తుంది, ఆల్రెడీ ఓరల్ అప్రూవల్ ఇవ్వడం జరిగింది, ఆన్ పేపర్ కూడా వస్తుంది. Fifteen crore for all the hostels, అది అప్రూవల్ వచ్చిన వెంటనే స్టార్ట్ చేస్తాం పని. బేసిక్ ఎక్కువ ప్రాబ్లమ్స్ లేదు, just basic repairs. Next temple సంబంధించి డిపిఆర్ is under preparation, మీ అందరికీ తెలుసు. సెవెన్ టెంపుల్ శాంక్షన్ చేయడం జరిగింది. డిపిఆర్ అయిన తర్వాత పని స్టార్ట్ చేస్తాం. హెల్త్ సంబంధించి మీ అందరికీ తెలుసు, మీ మీకు అంటే idea I don't I have not brief before. మనం ఒక టాటా టాటా గ్రూప్స్ తెలుసు కదా మీకు, టాటాతో ఒక ఎంఓయూ సైన్ చేశాము. వాళ్ళు ఒక డిజిటల్ నర్వ్ సెంటర్ స్టార్ట్ చేస్తున్నారు ఇక్కడ. నిన్న అక్కడ నేను ఫైనల్ చేసి వచ్చాను. నిన్న బెంగళూరు వెళ్ళి అక్కడ ప్రాపర్ ఫైనల్ వర్క్షాప్ చేసి మొత్తం ఫైనల్ చేసాము. టైం లైన్ త్రీ మంత్స్ తర్వాత ఇక్కడ ఒక new digital nerve centre start చేస్తున్నాం ఏడీ హాస్పిటల్లో ఫస్ట్ ఫ్లోర్లో. ఓకే, అండ్ వాళ్ళ పని అంటే ఏంటి, వాళ్ళు హ్యాండ్ హోల్డింగ్ చేస్తారు. మనకి ఇప్పుడు కింద వాళ్ళు ఏదైతే ఉన్నారు, మన కింద వాళ్ళు అంటే ఆశా వర్కర్స్ లింక్డ్ ఉన్నారు ప్రెగ్నెంట్ ఉమెన్తో, ఎన్సిడి వాళ్ళతో, వాళ్ళకి హెల్ప్ చేస్తున్నారు. కానీ ఆశాకి ఇంకా ఎలా స్ట్రాంగ్ చేయాలి, ఆల్రెడీ చేస్తున్నారు బాగా. కానీ ఈ ఈ డిజిటల్ నర్వ్ సెంటర్లో దాదాపు పది మంది ఉంటారు, well educated officers, medical officers. వాళ్ళు అక్కడ కూర్చొని హ్యాండ్ హోల్డింగ్ చేస్తారు. మీరు ఇది మాట్లాడాలి, మీరు ఇక్కడ తీసుకురావాలి, ఆ ఉమెన్కి పర్సనల్లీ ఒక ఫ్యామిలీ డాక్టర్ లాగే అంటే హెల్ప్ చేస్తారు. బ్యూటిఫుల్ సిస్టమ్ త్రీ మంత్స్లో స్టార్ట్ అయిపోతుంది. మీరు చూస్తారు అందరూ, ఎక్కడ కూడా లేదు, ఇది ఫస్ట్ టైం అని ఇది చాలా బ్రహ్మాండంగా చేస్తాము. ఇదే కాకుండా ఇప్పుడు మీకు తెలుసు సిఎస్ఆర్ కింద మనకి టూ అంబులెన్సెస్ రావడం జరిగింది. అంటే ఆర్డర్ చేసాము, విదిన్ ఫిఫ్టీన్ డేస్ ఇనాగ్రేషన్ కూడా చేస్తాము. ఓకే, అది టూ అంబులెన్సెస్ సిఎస్ఆర్ కింద మనకి వచ్చింది. సో ఆ ప్రాబ్లం మనకి రాదు. ఏరియా హాస్పిటల్లో ఒక సిటీ స్కాన్ మషిన్ కూడా వస్తుంది విదిన్ వన్ మంత్. ఓకే, ఇప్పుడు చెప్తున్నాను. సో అది కూడా సిఎస్ఆర్ కింద ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా ద్వారా అంటే మనకి హెల్ప్ వస్తుంది. సో ఇది మీకు తెలియజేస్తున్నాం. And once it is done then again I will brief you. ఇది జస్ట్ అడ్వాన్స్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాం మీకు.
సంబంధించి ఒక కమాండ్ కంట్రోల్ సెంటర్ ఈ బిల్డింగ్ పైన స్టార్ట్ చేస్తున్నాము. ఆ command control center world class ఉంటుంది. అదేలో అన్ని యాక్టివిటీస్ మానిటర్ చేస్తాము. ఒక సింగిల్ ప్లేస్ ఉంది. అన్ని అంటే ఈ అన్ని ప్రాజెక్ట్స్, పంచాయత్ సంబంధించి, రూరల్ వాటర్ సప్లై సంబంధించి, ఇండస్ట్రీకి సంబంధించి లైవ్ మానిటరింగ్ సీసీటీవీస్ మొత్తం సిటీలో పెడతాము. దాదాపు హండ్రెడ్ సీసీటీవీస్ పెడతాము మొత్తం టౌన్లో. అండ్ ఆ సీసీటీవీస్తో క్యాప్చర్ చేస్తాము. అంటే ఇక్కడ ఇక్కడ ప్రజలకి అంటే ఇంకా చెప్పాల్సిందే బిహేవియర్ ఇంప్రూవ్మెంట్. అంటే వాళ్ళు ఎందుకు రోడ్ మీద కచరా వేస్తున్నారు, ఎందుకు టాయిలెట్ సరిగా యూజ్ చేయడం లేదు, అది మొత్తం మనం చేంజ్ చేయాల్సిందే. కాబట్టి ఈ హండ్రెడ్ సీసీటీవీస్ కెమెరా పెట్టి ప్రాపర్ అనాలిసిస్ చేసి మన పైన పది మంది ఉంటారు, అదిలో జాబ్ చేస్తారు అండ్ కంటిన్యూస్ మానిటరింగ్ చేసి ప్రజలకి ప్రజలు బిహేవియర్ ఇంప్రూవ్ చేస్తారు. Okay, and all developmental activities కూడా మానిటర్ చేస్తాము. So that will be started under top two floor, పైన టూ ఫ్లోర్స్ వస్తుంది. అది టూ ఫ్లోర్ వన్ ఇయర్లో రెడీ అయిపోతుంది hundred percent. And in that center will also start. So ఇది ఓవరాల్ మెయిన్ మెయిన్ థింగ్స్ మీకు నేను బ్రీఫ్ చేశాను. ఇంకా చాలా ఉన్నాయి, కానీ ఇక్కడ నేను ఆపేస్తాను. సో
ఉన్నారు కదా, ఓన్లీ కుప్పం నియోజకవర్గం సంబంధించింది ఉంటుందా లేకపోతే ఏదైనా అదర్ పలమనేరు కూడా ఇప్పుడు ఈక్వల్ టు మన హంద్రీనివాతో పాటు కలిసే ఉంటుందా లేకపోతే దానికి separate pipe line?
పలమనేరు కూడా ఉంది, పలమనేరు కూడా ఉంది. Yeah, separate separate. So Handri Neeva Handri Neeva is for farmers.
Okay.
It is for farmers. Farmers కోసం అంటే అగ్రికల్చర్ పర్పస్ కోసం ఉంది. Gandikota pipe line is only drinking water, మన హౌస్ సంబంధించి. గండికోట వాటర్ ఫార్మింగ్ కోసం యూజ్ చేయము. అది మనకి రెగ్యులర్ హంద్రీ నీవా నుండి ఏదైతే వాటర్ వస్తుంది అది యూజ్ చేస్తాము, లేకపోతే regular regular water, rain water. So ఆ డిఫరెన్స్ ఉంది.
సార్ దానికి కూడా ఇప్పుడు ల్యాండ్ అక్విజిషన్ ఇవంతా ఉంటాయి కదా సార్, అదంతా ప్రాసెస్ స్టార్ట్ అయినాయా లేకపోతే ఇంకా?
ఎస్, హంద్రీ నీవాతో పూర్తి అయింది కదా ల్యాండ్ ఎక్విజిషన్.
కాదు కాదు సార్, మన గండికోట ఇంకా వచ్చేది.
గండికోట రోడ్తో పాటు వస్తుంది.
ఓకే
ఈ కృష్ణగిరి బలమైన రోడ్ ఉంది కదా, రోడ్తో పాటు ఎక్విజిషన్లో వస్తుంది కలిపి.
ఓకే
సో వన్ మంత్లో గండికోట కూడా రెడీ అయిపోతుంది, వన్ మంత్లో రోడ్ కూడా రెడీ అయిపోతుంది. సో కలిపి తీసుకువస్తాం.
సార్ ఇంకోటి పాలారు మీద చెక్ డ్యాములు కడతామన్నారు. ఇప్పుడు ఆల్రెడీ తమిళనాడులో ఇష్యూస్ ఉంది దాని మీద, పాలారు మీద.
మనం అంటే అది న్యూ చెక్ డ్యామ్స్ కాదు, ఎగ్జిస్టింగ్ మెయిన్ మెయిన్లో అంటే రిపేర్స్
అంటే దాని మీద ఉండేది కొద్దిగా రెనోవేషన్ జరుగుతుంది.
రిపేర్స్ వాళ్ళు issues are on making new check dams, కొత్త చేయము.
okay
సో అది ఫైనల్ చేసాము. జస్ట్ ఎగ్జిస్టింగ్ రిపేర్ చేయాలి, ఎందుకంటే ఎగ్జిస్టింగ్ రిపేర్ చేయలేకపోతే రేపు వాటర్ స్టోరేజ్ అవ్వదు వర్షంలో. పాయింట్ ఏంటి?
సార్ ఇంతకుముందు కూడా సేమ్ ఇట్లే పాత చెక్ డ్యామ్లే కొద్దిగా చిన్న చిన్న వర్కులు రిపేర్ వర్కులు చేసిన దానికి తమిళనాడు వాళ్ళు కొద్దిగా ఇష్యూ చేశారు.
So that will
దాని మీద ఏదైనా ముందుగానే మీరు మాట్లాడుతున్నారా?
we will talk we will talk at higher level మాట్లాడతాం.
సార్ సరిగా పనిచేయడం లేదు సార్.
ఎనీ స్పెసిఫిక్ సి నా రిక్వెస్ట్ అంటే ఎప్పుడు కూడా ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే మీరు డైరెక్ట్లీ నా దగ్గర రండి, నాకు చెప్పండి. లేకపోతే నా ఆఫీస్లో కూడా ఉన్నారు అంటే ఇన్ఛార్జెస్, మీరు వచ్చి నాకు చెప్తే ఇమీడియట్లీ యాక్షన్ తీసుకుంటాము. కానీ సి మీరు చెప్పలేకపోతే నా దృష్టిలో రాదు. ఎందుకంటే ప్రజలు చెప్తే లేకపోతే మీరు చెప్తే అప్పుడు నా దృష్టిలో వస్తుంది, అప్పుడు నేను యాక్షన్ తీసుకుంటాను. కానీ స్పెసిఫిక్గా నాకు చెప్తే I will take action.
మీరు హండ్రెడ్ పర్సెంట్ యూపీహెచ్సి పిహెచ్సిలు వితౌట్ ఇన్ఫర్మేషన్ ఒక మాట చెక్ చేయాలి సార్ మీరు. ఎందుకంటే డాక్టర్లు మార్నింగ్ వచ్చి ఫైవ్ మినిట్స్ ఉంటారు, మిగిలిన తిరగా ఉండనే ఉండరు. ఓన్లీ నర్సింగ్ స్టాఫ్ మాత్రమే ఉంటారు సార్.
Okay so నేను ఆల్రెడీ చెప్పాను, నెక్స్ట్ వీక్ నుండి every two every Tuesday every Friday next next week నుండి నేను పర్సనలీ వన్ మండల్ విజిట్ చేస్తాను. Every Tuesday morning first half one mandal, Friday first half one mandal. And అక్కడ మండల్ ఏ మండల్ ఉంటుంది అది అడ్వాన్స్లో నేను చెప్పాను. అంటే అక్కడ వెళ్ళి జస్ట్ ఇన్స్పెక్షన్ చేస్తాను అన్ని ఇష్యూస్ మీద. అండ్ లోకల్ మనకి మండల్ ప్రెసిడెంట్తో డిస్కస్ చేసి అక్కడ ఏమేమి ఇష్యూస్ ఉన్నాయి మేజర్ మేజర్ అది విజిట్ చేసి సొల్యూషన్ తీసుకువస్తాం. అది అంటే ఇది కూడా మీకు తెలియజేస్తున్నాం.
సార్.
అది incomplete sentence. See development meaning అంటే ఏంటి?
వర్క్స్
నో, డెవలప్మెంట్ మీన్స్ ప్రతి ఫ్యామిలీకి ఒక సోర్స్ ఆఫ్ ఇన్కమ్ ఉండాలి. అదే మెయిన్ థింగ్ కదా development, that is source of income ఉండాలి. ప్లస్ మనకి కమ్యూనిటీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ బాగుండాలి. Two things. ఒక ఫ్యామిలీకి ఇండివిజువల్ హౌస్ హోల్డ్ స్ట్రక్చర్ బాగుండాలి, వాళ్ళ దగ్గర హౌస్ ఉండాలి, వాళ్ళ దగ్గర గ్యాస్ కనెక్షన్ ఉండాలి, స్ట్రీట్ లైట్ ఉండాలి, అవుట్ సైడ్ వాటర్ ఉండాలి, టాయిలెట్ ఉండాలి. Second community infrastructure. Community infrastructure అంటే ఏంటి? రోడ్ ఉండాలి, కరెక్ట్, హెల్త్ ఫెసిలిటీ ఉండాలి, ఎడ్యుకేషన్ ఉండాలి. ఇంకా చాలా ఉన్నాయంటే పెన్షన్ అండ్ ఆల్ this ఉండాలి. అండ్ ఎవరు ఎవరికి జాబ్ కావాలి, ఎవరు ఎవరికి బిజినెస్ స్టార్ట్ చేయాలి, ఆ మాట రిజాల్వ్ అవ్వాలి. అండ్ గ్రీవెన్స్ రిజాల్వ్ కావాలి, అంతే కదా. ఒక సిస్టంలో మా నా హౌస్లో మొత్తం ఫెసిలిటీస్ ఉన్నాయి, ప్రభుత్వం ఇచ్చేశారు. నా కమ్యూనిటీలో రోడ్స్ ఉన్నాయి, ఎవ్రీథింగ్ is there, అది ఇచ్చేశారు. నాకు షెడ్ కావాలంటే షెడ్ ఇచ్చేశారు. నాకు జాబ్ కావాలి అంటే ఈ ఆపర్చునిటీస్ ఉన్నాయి, నేను ఈజీ మార్ట్లో వెళ్ళొచ్చు, నేను వన్ వన్ బిలో వెళ్ళొచ్చు, నేను కాడా పీడీ దగ్గర వెళ్ళొచ్చు, అడగచ్చు డైరెక్ట్లీ. ఇప్పటి వరకు ఎవరు కూడా నా దగ్గర వచ్చారు, అందుకే జాబ్ ఇప్పించారు. నెక్స్ట్ నెక్స్ట్ పెన్షన్ కావాలి, పెన్షన్ కూడా ఇప్పుడు మీకు తెలియచేశాను. ఇది అన్నీ అయిపోతే that is development ఉంది కదా. సో నా బిగ్ యాక్టివిటీ గురించి చెప్తున్నారు.
ఇక్కడ
విజిబిలిటీ, విజిబిలిటీ కోసం నేను చెప్పాను. విజిబిలిటీ ఎలా వస్తుంది? Visibility will come and sports complex పూర్తి అయిపోతే విజిబిలిటీ వస్తుంది, బ్యూటిఫికేషన్ అయిపోతే విజిబిలిటీ వస్తుంది, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అయిపోయిన తర్వాత రోడ్ వైడనింగ్ అయిపోతే విజిబిలిటీ వస్తుంది, ఒక కుప్పం welcome to Kuppam ఒక ఆర్చ్ ఆర్చ్ వస్తే విజిబిలిటీ వస్తుంది.
కరెక్ట్ కదా? ననిహాలా ననిహాలాలో డెవలప్ చేస్తే ఒక విజిబిలిటీ వస్తుంది. మల్లప్ప కొండలో ఈవెంట్ చేస్తున్నాం, విజిబిలిటీ వస్తుంది. ఈ అన్ని యాక్టివిటీస్ అది నేను చెప్పిన స్టార్టింగ్ ఇది ప్లాన్ చేసాము. ఇప్పుడు జూలై నుండి ఎగ్జిక్యూట్ చేస్తాము. జూలై నుండి నెక్స్ట్ వన్ ఇయర్, ఈ July to next July full visibility వస్తుంది. సో అది అంటే ఆ ఆ ఆస్పెక్ట్లో మీరు అర్థం చేసుకోవాలి డెవలప్మెంట్ అంటే ఏంటి అది అంటే. కానీ మీ మాట కరెక్ట్, ఇంకా మనం ప్రయత్నం చేస్తున్నాము, ఎంతవరకు కింద వరకు ఎంతవరకు మనం చెప్పచ్చు అంటే ప్రయత్నం చేస్తున్నాము. In fact two days back నేను అందరూ మనకి ఆల్ పొలిటికల్ ప్రెసిడెంట్స్ హెడ్స్తో మాట్లాడి అంటే ఇక్కడ డిస్కస్ చేసాము. అండ్ ఎలా అంటే కింద వరకు తీసుకువెళ్ళాలి మాట, ఇంకా అది కూడా ఫైనలైజ్ చేసాము. సో అది నెక్స్ట్ ప్రెస్ ప్రెస్ మీట్లో స్టార్టింగ్ అది నేను చేస్తాము. అంటే మనం ఏం చేస్తున్నాము, మన ప్లాన్ ఏంటి, నెక్స్ట్ ప్రెస్ మీట్లో I will start with the fact that కింద వరకు ఎలా తీసుకువెళ్తున్నాము.
సార్ ఇప్పుడు.
ఓకే, సంబంధించి హండ్రెడ్ పర్సెంట్ గ్యాస్ కనెక్షన్ చేయాలి.
మేము ఎందుకు చెప్పాము?
దాదాపు మనకి four thousand seven hundred ninety households అడిగారు మొత్తం కాన్స్టిట్యున్సీలో. వాళ్ళకి న్యూ గ్యాస్ కనెక్షన్స్ ఇస్తున్నాము దీపం టూ కింద. Government has given the approval, sanction will come in this month, ఈ మంత్ లోపల వస్తుంది. అది కూడా timeline is that will complete it in next two months. Okay, so March అంటే by May end gas connections పూర్తి అయిపోతుంది. City solar, so already tender పిలవడం జరిగింది. Roof top house hold already Nadimur చేశాము ఒక పైలట్ బేసిస్లో, సక్సెస్ఫుల్ అయింది. నడిమూరు హండ్రెడ్ పర్సెంట్ సోలార్ అయింది. ఇప్పుడు నడిమూరు వెళ్తే చాలా అంటే very good feeling. All houses are having solar hundred percent Nadimur village. నా ఫుల్ కాన్స్టిట్యున్సీలో చేస్తున్నాము. టెండర్ పిలవడం జరిగింది, ట్వంటీ వన్ డే ప్రాసెస్లో ఉంది. But whenever contract comes, contractor comes, will start down. But it అదిలో one year పడుతుంది మనకి, ఎందుకంటే ఫుల్ కాన్స్టిట్యున్సీ చేయాలి, ప్రతి హౌస్ చేయాలంటే వన్ ఇయర్ ఈజీగా పడుతుంది. అది ఎలక్ట్రిసిటీ సంబంధించి. ఇంకా మీ అందరికీ తెలుసు, పావర్టీ సంబంధించి మనం మిగిలిన భూమి ఇష్యూ సాల్వ్ చేసాము, I screening camp చేసాము. ఇప్పుడు మన విజన్ ప్రాబ్లమే లేదు, అందరి దగ్గర స్పెక్స్ ఉన్నాయి, లేకపోతే క్యాటరాక్ట్ సర్జరీ చేయడం జరిగింది. అలింకో క్యాంప్ చేసాము, మీ అందరికీ తెలుసు. ఆల్ డిఫరెంట్లీ ఏబుల్డ్, మనకి ఏదో ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, హ్యాండిక్యాప్డ్ అండ్ ఆల్, అందరికీ అంటే by this month end hundred percent total number of people one one thousand three eighty seven fourteen hundred వరకు డిఫరెంట్లీ ఏబుల్డ్ పీపుల్కి మనము ఎక్విప్మెంట్స్ ఇస్తున్నాము. ఒక పర్సన్కి వీల్ చైర్ కావాలి, ఒక పర్సన్కి some unit support, all these things will be delivering by this month end. అది కూడా ప్రోగ్రామ్ చేస్తాము. సో ఇది ఒక సూత్రాలు, ఓకే, జీరో పావర్టీ పది సూత్రాల కింద నేను మాట్లాడుతున్నాను మీకు సార్ ప్రకారం. సెకండ్, మీ అందరికీ తెలుసు ఆల్రెడీ మదర్ డైరీ అని అలీప్ సార్ లాంచ్ చేశారు. మదర్ డైరీ పని కూడా స్టార్ట్ చేశారు, ప్లేన్ చేయడానికి భూమి అండ్ ఆల్. వాళ్ళు నెక్స్ట్ వన్ ఇయర్లో ఆపరేషన్ స్టార్ట్ చేస్తారు. పెద్ద కంపెనీ కాబట్టి వాళ్ళు మనకి ఎయిట్ థౌసండ్ వరకు జాబ్స్ ఇస్తారు, డైరెక్ట్ ఇండైరెక్ట్ కలిపి. అండ్ అలీప్ అలీప్కి కూడా ట్వంటీ ఏకర్స్ ఇవ్వడం జరిగింది. Already one hundred and forty entrepreneurs identify చేయడం జరిగింది. వాళ్ళు కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసి వాళ్ళు కూడా వన్ ఇయర్లో హండ్రెడ్ పర్సెంట్ స్టార్ట్ చేస్తారు. సో ఇది కమిటెడ్ ఇది కమిటెడ్ ఎంప్లాయ్మెంట్.
ఇదే కాకుండా ఈజీ మార్ట్ మీ అందరికీ తెలుసు, కిరాణా స్టోర్స్ మనం అది స్టార్ట్ చేసాము. Women four hundred one M one B. ఇప్పుడు మళ్ళీ ఒక జాబ్ మేళా చేస్తున్నాము. మీకు ఇప్పుడు అడ్వాన్స్ తెలియజేస్తున్నాం. ఇలెవెన్త్ మార్చ్ ఒక పెద్ద జాబ్ మేళా చేస్తున్నాము. దాదాపు ఫోర్ హండ్రెడ్ టు ఫైవ్ hundred పీపుల్కి జాబ్ వస్తుంది. అది ఆల్రెడీ అప్లికేషన్స్ ఓపెన్ ఉన్నాయి, మీ అందరికీ తెలుసు. ఆఫీస్ నుండి కమ్యూనికేట్ చేయడం జరిగింది. మీరు కూడా ఇంకా పేపర్లో పెట్టి సర్క్యులేట్ చేయండి. టెన్త్ ట్వెల్త్ అండ్ డిప్లొమా వాళ్ళు బ్లూ కలర్ జాబ్స్, కొంతమంది white collar jobs two hundred వరకు they can apply. And వాళ్ళకి వాకింగ్ వాకింగ్ కూడా ఉంది. వాకింగ్ అంటే వాళ్ళు ఆ రోజు కూడా దగ్గరికి రావచ్చు. సో మన ఆఫీస్లో పైన చేస్తున్నాం ఫస్ట్ ఫ్లోర్లో, ఇంకా ఇన్ఫర్మేషన్ క్లియర్గా ఇస్తాము. సో ఆల్మోస్ట్ ఇప్పటి వరకు దాదాపు టూ హండ్రెడ్ మెంబర్స్కి జాబ్ ఆల్రెడీ వచ్చింది. వేరే వేరే డిపార్ట్మెంట్స్, వేరే వేరే ఇనిషియేటివ్స్లో ఆల్రెడీ వచ్చింది. ట్వెల్వ్ థౌసండ్ జాబ్స్ కమిటెడ్ ఉన్నాయి. కమిటెడ్ అంటే ఖచ్చితంగా వస్తుంది, ఛాన్స్ లేదు. ఎందుకంటే కంపెనీకి వస్తుంది, అలీఫ్ వస్తుంది, అప్రూవల్ అయింది కాబట్టి. ఇదే కాకుండా ఇంకా టూ ఇండస్ట్రీస్ ఇప్పుడు ఫైనల్ చేయడం జరిగింది. అది నేను ఇప్పుడు I cannot hundred percent declare the information, but అదిలో కూడా మనకి దాదాపు థౌసండ్ జాబ్స్ ఇంకా వస్తుంది. మినిమం సాలరీ ఈ అన్ని కంపెనీస్లో మినిమం సాలరీ మనము ట్వంటీ థౌసండ్ చెప్తున్నాం క్లియర్గా, మినిమం లోయెస్ట్. హైయెస్ట్ అంటే మీ క్వాలిఫికేషన్ ప్రకారం highest seventy eighty thousand one lakh వరకు కూడా అవ్వచ్చు, ప్రాబ్లం లేదు. సో ఇది ఎంప్లాయ్.